హాయ్ భవానీలు, శ్రీమాత్రే నమః. అందరి పూజలు అయిపోయినాయా? మా పూజ అయితే త్వరగానే అయిపోతుంది. మా పూజ కంప్లీట్ అయిపోయింది. నిన్న సోమవారం కదా, నేను ఉపవాసం ఉన్నాను. అందుకే మార్నింగే కడుపులో తిప్పేస్తుంది, ఆకలేసేస్తుంది. టిఫిన్ వేసేసుకుందాం త్వరగా అంటే ఇంట్లో దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేదు. కానీ ఉప్మా చేసుకుంటే నాకు ఉప్మా అంటే అస్సలు తినాలనిపించింది. నాకు మా అబ్బాయికి ఉప్మా అంటే అస్సలు ఎక్కదు. మా వారికి మా అమ్మాయికి అయితే ఫేవరెట్. కానీ మేము ఇద్దరు అలాగా, వాళ్ళిద్దరూ అలాగా. వాళ్ళిద్దరు ఇష్టాలు ఒకటి, మా ఇద్దరు ఇష్టాలు ఒకటి. అందుకే ఏం చెయ్యాలా అని కాసేపు ఆలోచించాను. ఏది అవుతుందా సింపుల్గా అనుకున్నాను. కానీ సింపుల్గా అయితే ఏది అవ్వదు. ఏం చేయలేప్పుడు సరే పూరి చేద్దామని చెప్పేసి పూరికి రెడీ చేశాను. పూరి పిండి కలిపేసి అప్పుడు కర్రీ కోసం బంగాళదుంప అండ్ స్వీట్ కార్న్ టమాటా వేసి కర్రీ చేశాను. సూపర్ టేస్ట్ ఉంది. టేస్ట్ అయితే ఏమీ లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆనియన్స్ లేకుండా ఏ కూర అయినా చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కలుపుకున్నా సరే ముందు బంగాళదుంప ఉడకబెట్టేసుకున్నాను స్వీట్ కార్న్. ఆయిల్ వేసుకుని ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు వేసుకుని ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు స్మాష్ చేసుకుని అందులో వేసేసి టమాటా కూడా వేసి కాసేపు మగ్గనిచ్చి స్వీట్ కార్న్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ వేసేసాను. వేసేసి శనగపిండి 2 స్పూన్స్ శనగపిండి వాటర్లో కలిపేసి దాన్ని వేసేసుకున్నాను. కర్రీ అయితే వచ్చింది, సూపర్ టేస్ట్ ఉంది. ఉత్తి కర్రీ అయినా తినాలనిపించినంత బాగా వచ్చింది కర్రీ అయితే. నేను చేశానని చెప్పడం కాదు, కానీ కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ కార్తీక మాసం వచ్చిందంటే మనం ఆనియన్స్ తినం కా, సోమవారం వేసుకున్నా ఇంట్లో వాళ్ళం కూడా ఆనియన్స్ తినం. ఇలాంటిటప్పుడు ఇలా ట్రై చేస్తే కర్రీ అయితే బాగుంటుంది. బాగా వచ్చింది కర్రీ. ముందుగానే పూరీ పిండి కలిపేసుకున్నాను కదా, పూరీలు కూడా ఒత్తేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. పూరీలు మెత్తగా రావాలంటే కొంచెం మంది ఆయిల్ కలపమంటారు, వేడి వేడి ఆయిల్ పోయమంటారు, లేదంటే వంట సోడా వేయమంటారు. కొంచెం మంది రకరకాలుగా చెప్తారు. నేనైతే ఎందులో ఏమీ కలపను. సింపుల్గా కొద్దిగా ఏంటంటే కొద్దిగా పలచ కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా కొద్దిగా చేతి అంటుకుండేలా కలుపుకుంటే కొంచెం బాగా వస్తాయి, మెత్తగా వస్తాయి పూరీలు. కొంతమంది కరకరలాడడం అంటే ఇష్టం పూరీలు, కొంతమందికి స్మూత్గా హోటల్లో లాగా తెల్లగా స్మూత్గా ఉండడం అంటే ఇష్టం. నేనైతే అలాగే చేస్తాను, తెల్లగా స్మూత్గానే ఉంటాయి. మనం పూరి పొంగాలంటే పూరీలు బాగా పొంగుతాయి. ఒకటి రెండు పొంగకపోయినా మొత్తం చాలా వరకు పూరీలు అయితే బాగానే పొంగుతాయి. ఆయిల్లో వేయగానే బాగా పొంగుతాయి. గోధుమ పిండితో చేసినా సరే పూరీలు చాలా టేస్టీగా ఉంటాయి. పూరీలు ప్రత్యేకంగా పిండి ఉంటుంది కానీ నేను అదేం వాడను, ఆశీర్వాదం వాడతాను. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి పూరీలు. మా అమ్మాయికి అయితే చాలా చాలా ఇష్టం పూరీలు. ఆయిల్ ఆయిల్ అంటాను ఉంటుంది, పూరీలు అయితే మాట్లాడితే పూరీలు చేయమ్మా అంటది. పూరీలు మిగిలిపోతే పాలపూరి కూడా చేస్తాను. పాలపూరి కూడా చాలా ఇష్టంగా తింటది. పాలపూరి మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? చాలా టేస్టీగా బాగుంటుంది. అంటే చాలా టేస్టీగా ఏముండదు, బాగుంటుంది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.